హాయ్ అండి, welcome back. నేను మీ swapna. మరి ఈరోజైతే మీ అందరి కోసం ఈ హాట్ హాట్ సమ్మర్లో ఒక మంచి కూల్ కూల్ డిజర్ట్తో వచ్చేసానండి. మరి అదే fruit custard cake recipe అండి. చాలా టేస్టీగా ఉంటుంది, చేసుకోవడం కూడా చాలా ఈజీ అనమాట. మరి ఈ ఫ్రూట్ custard కేక్ని మీరు కనుక ఒక్కసారి ఇంట్లో చేసి పెట్టారు అంటే పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి, ఎంతో టేస్టీగా ఉంటుందన్నమాట. మరి ఈ fruit custard cake ఎలా తయారు చేసుకోవాలి ఏంటి చూసేద్దాం, వచ్చేయండి. మరి ఈ custard cake కోసం ముందుగా మనమైతే కస్టర్డ్ ప్రిపేర్ చేసుకోవాలండి. నేనైతే ఒక హాఫ్ లీటర్ చిక్కటి పాలని ఒక కడాయిలో వేసేసి అంటించేసాను. అవి కొంచెం కాగేలోపుగా మనం కస్టర్డ్ కలిపేసుకుందాము. ఒక బౌల్లో ఒక త్రీ స్పూన్స్ custard పౌడర్ తీసుకున్నానండి. నేను వేసే క్వాంటిటీకి అయితే ఒక త్రీ స్పూన్స్ custard పౌడర్ సరిపోతుంది. ఇందులో ఒక హాఫ్ కప్ మిల్క్ యాడ్ చేయాలండి. కస్టర్డ్ పౌడర్ అంతా కూడా ఎక్కడ ఉండలు లేకుండా బాగా స్మూత్గా అయిపోయే వరకు స్పూన్తో చక్కగా అంతా కూడా కలుపుకోవాలన్నమాట. మరి ఈ లోపుగా పాలు కూడా చూసారా, ఒక పొంగు వస్తే సరిపోతుందండి. ఆల్రెడీ మనం ఒక బౌల్లో కలిపి పక్కనుంచుకున్నటువంటి కస్టర్డ్ పౌడర్ని ఇందులో వేసేసి స్పూన్తో మొత్తం కూడా ఒకసారి కలిపేయండి. నేనైతే ఇందులో ఒక హాఫ్ కప్ మిల్క్ మేడ్ని యాడ్ చేస్తున్నాను. మీ దగ్గర మిల్క్ మేడ్ ఉన్నట్లయితే మీరు మిల్క్ మేడ్ యాడ్ చేయండి, మిల్క్ మేడ్ లేకపోయినా ఇబ్బంది ఏం లేదు, చక్కెర అయినా యాడ్ చేసుకోవచ్చు. మన దగ్గర ఏది ఉంటే అదే. కస్టర్డ్ కొంచెం చప్పగా ఉంటుంది కాబట్టి కొంచెం స్వీట్ కోసం అంతేనండి. మీ దగ్గర ఏది ఉంటే అది, మీకు ఎంత స్వీట్ కావాలో అంత స్వీట్ అయితే యాడ్ చేసుకుని ఒక టూ మినిట్స్ పాటు కలుపుతూ ఉంటే మనము చూసారా ఇలాగా థిక్గా అయిపోతుంది అనమాట. స్టవ్ ఆఫ్ చేసేసి ఇది పూర్తిగా చల్లారిన తర్వాత దీన్ని ఫ్రిడ్జ్లో ఒక టూ are three hours పాటు పెట్టేయాలండి. నేనైతే డీప్ ఫ్రీజర్లో ఒక టూ అవర్స్ పెట్టానండి, మామూలు ఫ్రిడ్జ్లో కాదు, డీప్ ఫ్రిడ్జ్లో అనమాట. చూసారా గడ్డ పెరుగులాగా ఎంత గట్టిగా అయిపోయిందో. ఇప్పుడు ఇలా అయిపోయినటువంటి ఈ కస్టర్డ్ని మనం మిక్సీ జార్లో వేసేసి ఒక రెండు చుట్లు కానీ అలా తిప్పాము అంటే చాలా స్మూత్గా అయిపోతుందండి. ఎంత స్మూత్గా ఉంటుందంటే చూడండి, మిక్సీ జార్లో వేసి అలా తిప్పాను, ఒక ఒక వన్ ఆర్ టూ సెకండ్స్ తిప్పాను అంతేను. చూడండి అసలు కస్టర్డ్లా ఉందా అసలు ఇది, నాకైతే మ్యాంగో జ్యూస్లా ఉంది. దీన్ని పక్కన పెట్టేయండి. మరి ఈ fruit custard cake కోసం నేను నా దగ్గర ఉన్నటువంటి ఫ్రూట్స్ అన్నీ కూడా కట్ చేసి పెట్టాను. మీ దగ్గర ఏ ఫ్రూట్స్ ఉంటే అవి తీసుకోండి, ఇబ్బంది ఏం లేదు. అండ్ అలాగే ఆరెంజ్ జ్యూస్ అండి, ఆరెంజ్ జ్యూస్ కూడా ఒక హాఫ్ కప్ తీసుకోవాలి. నేనైతే ఈ స్పాంజ్ కేక్తో ఈ యొక్క డిజర్ట్ చేస్తున్నాను అనమాట. ఒకవేళ స్పాంజ్ కేక్ లేకపోతే మామూలు బ్రెడ్తో అయినా, బ్రెడ్ కూడా లేకపోతే రస్కులతో అయినా, ఈ మూడిట్లో దేంతో అయినా కూడా మనం ఈ డిజర్ట్ అయితే తయారు చేసుకోవచ్చు. నేనైతే స్పాంజ్ కేక్ తీసుకున్నానండి. మరి ఇవన్నీ రెడీ చేసుకున్న తర్వాత ఒక చిన్న కంటైనర్ తీసుకుని అందులో ముందు కింద లేయర్గా మనం ఏదైతే తీసుకుంటున్నామో కేక్ కావచ్చు, బ్రెడ్ కావచ్చు, లేదా రస్క్ కావచ్చు, మనం ఏదైతే తీసుకుంటున్నామో బేస్ కోసము ఆ కేక్ని కిందంతా కూడా ఇలాగ గ్యాప్ లేకుండా సెట్ చేసేసుకోవాలండి. ఇప్పుడు ఆల్రెడీ మనము ప్యూర్గా తీసుకున్నటువంటి ఆరెంజ్ జ్యూస్ ఉంది కదా, ఆ జ్యూస్ని ఈ యొక్క కేక్ పైన అంతా కూడా వేసేస్తున్నానండి. ఒకవేళ ఆరెంజ్ సీజన్ కాకుండా ఆరెంజ్ జ్యూస్ లేకపోతే మనము షుగర్ సిరప్ అయినా తీసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు, రెండిట్లో ఏదున్నా పర్లేదు. ఇదంతా వేసేసిన తర్వాత ఒక లేయర్గా కొంచెం కస్టర్డ్ అయితే యాడ్ చేస్తున్నానండి. పల్చగానే యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు నేను చూపించేది ఒక టైప్ అన్నమాట, నేను టూ టైప్స్లో చూపిస్తున్నాను మీకు. లైట్గా ఒక లేయర్ కస్టర్డ్ యాడ్ చేసేసి ఆ కస్టర్డ్ పైన మనకి నచ్చినటువంటి ఫ్రూట్స్ అన్నిటిని కూడా అలా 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 పైనే చల్లేసుకోవడమేను. అంతేనండి. ఇదైతే చాలా సింపుల్గా, అంటే కేక్ ఎక్కువగా ఉంటుంది, కస్టర్డ్ కొంచెం తక్కువగా ఉంటుందన్నమాట. ఇప్పుడు నేను చూపించినటువంటి ఈ custard cake అంటే నేను కస్టర్డ్ తక్కువగా తింటాను, అందువల్ల ఇది నా బాక్స్ అండి. దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవడమేను. ఇప్పుడు ఇంకొక టైప్ చూపిస్తున్నాను చూడండి. అలాగే ఇంకొక కంటైనర్ తీసుకుని అందులో కూడా బేస్ మీ దగ్గర ఏది ఉంటే అది, కేక్, బ్రెడ్ లేకపోతే రస్క్ ఏదైనా కానీ అది చక్కగా పేర్ చేసి దానిపైన ఆరెంజ్ జ్యూస్ లేకపోతే షుగర్ సిరప్ ఏదైనా పర్లేదు. బ్రెడ్ అంతా కూడా బాగా స్ప్రెడ్ అయ్యే వరకు ఈ ఆరెంజ్ జ్యూస్ని వేసేసుకోవాలండి. ఒకవేళ షుగర్ సిరప్, ఆరెంజ్ జ్యూస్ రెండూ లేకపోయినా మీరు కస్టర్డ్లో కొంచెం ఎక్కువ స్వీట్ వేసుకున్నా సరిపోతుంది. అలాగే పైనే నేను ఇంకొక లేయర్ కస్టర్డ్ అయితే యాడ్ చేస్తున్నానండి. కస్టర్డ్ కొంచెం ఎక్కువగానే యాడ్ చేస్తున్నాను అనమాట. మా పాప కస్టర్డ్ కొంచెం ఎక్కువగా తింటుంది, అందువల్ల కస్టర్డ్ ఒక లేయర్ దానిపైన కొంచెం ఎక్కువగా యాడ్ చేసేసి ఇప్పుడు ఈ యొక్క స్పాంజ్ కేక్నే ఒక టూ పీసెస్ తీసుకుని ఇలాగా మెత్తగా స్మాష్ చేసేసానండి. స్పాంజ్ కేక్ పౌడర్ని కూడా ఒక లేయర్ లాగా యాడ్ చేస్తున్నాను. అంటే ఇది చిన్న కంటైనర్ కాబట్టి కొంచెం లోతున్న కంటైనర్ అయితే మీరు ఇంకొక లేయర్ స్పాంజ్ కేక్నే కూడా సెట్ చేసుకోవచ్చు. నాకు ఈ కంటైనర్ కొంచెం లోతు తక్కువగా ఉంది. ఆ స్పాంజ్ కేక్ పౌడర్ వేసేసిన తర్వాత దానిపైన ఇంకొక లేయర్ కూడా కస్టర్డ్ యాడ్ చేసేసి ఇప్పుడు దీనిపైన మన ఫేవరెట్ ఫ్రూట్స్ అన్నిటిని కూడా వేసేసుకోవడమేనండి. మనకి కొంచెం కంటైనర్ కొంచెం లోతుగా ఉన్న కంటైనర్ అయితే సెకండ్ లేయర్ కూడా మనం కేకే పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. నా కంటైనర్ కొంచెం లోతు తక్కువగా ఉంది కాబట్టి నేను పౌడర్ వేశాను. అంతేనండి. చూసారా, టూ టైప్స్లో చూపించాను మీకు fruit custard cake అండి. ఒక వన్ అవర్ పాటు దీన్ని మీరు ఫ్రిడ్జ్లో పెట్టేసి తర్వాత సర్వ్ చేశారంటే ఎంత టేస్టీగా ఉంటుంది తెలుసా? అసలు ఐస్ క్రీమ్స్ కూడా పనికిరావండి నిజం చెప్పాలంటే, అంత టేస్టీగా ఉంటుంది ఈ fruit custard cake అయితే. ఖచ్చితంగా మీరందరూ కూడా ఒక్కసారి ఇప్పుడు నేను చూపించిన విధంగా ఈ ఫ్రూట్ custard కేక్ని ఇంట్లో ప్రిపేర్ చేసి హండ్రెడ్కి హండ్రెడ్ మార్క్స్ కొట్టేయండి, అంత టేస్టీగా ఉంటుంది. నేనైతే ఒక వన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టేసి తర్వాత ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూసారా? చూస్తుంటేనే ఎంత యమ్మీగా ఉందో తెలుసా? అసలు ఐస్ క్రీమ్ కంటే చాలా బాగుంటుందండి. మరి ఈ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.